Jabardasth comedy stage పై నెల్లూరు యాసతో కడుపుబ్బా నవ్వించే ఆర్టిస్ట్ ఆర్పి. అమాయకమైన ఇంటెలిజెన్స్ తో నవ్వించే ఆర్పి రియల్ లైఫ్ లో బోలెడంత విషాదం ఉంది. పూట కూడా గడవని ఇంటిలో జన్మించిన ఆర్పీకి యాక్టింగ్ అంటే ఇష్టం ఉండడంతో డిగ్రీ కూడా పూర్తి చేయకుండా హైదరాబాద్ వచ్చాడు. ఏ ఆధారం లేకుండా వచ్చిన ఆర్పీకి చెప్పులు అరిగిపోయాయే కానీ అవకాశాలు దొరకలేదట. ఒకానొక స్టేజ్లో బస్తాలు మోసి వచ్చిన దాంతో తిన్న రోజులు ఉన్నాయట. అదే సమయంలో ఆర్పి తల్లి క్యాన్సర్తో కనుమూయడం జరిగిందట. దుఃఖం నుండి బయటికి వచ్చిన ఆర్పి కొన్నాళ్లు అసిస్టెంట్ డైరెక్టర్గా కూడా పనిచేశాడు. అయితే కథలు కూడా రాయగలిగిన ఆర్పి లేట్ యాక్టర్ శ్రీహరికి తను రచించిన స్టోరీలు వినిపించడంతో ఆయనకు నచ్చి డైరెక్షన్ చేయమని ఆర్పీతో అన్నాడట. అప్కమింగ్ ఆర్టిస్టులని ఎంకరేజ్ చేసే శ్రీహరి తనే ఆ ప్రాజెక్ట్ని ప్రొడ్యూస్ కూడా చేస్తానని అన్నాడట. ఆగస్టు పదమూడున ఆర్పి డైరెక్షన్లో బలశాలి అనే ఫిల్మ్లో వర్క్ చేయనున్నానని అఫీషియల్గా అనౌన్స్ చేశాడు శ్రీహరి. కానీ దురదృష్టవశాత్తు అక్టోబర్ తొమ్మిదిన శ్రీహరి మరణించడంతో ఆ సినిమా ఆగిపోయింది. ఆర్పి పని మళ్లీ మొదటికే వచ్చింది. అనుకోకుండా ఆర్పీచే డైరెక్ట్ చేయబడిన పిచ్చి ప్రేమ అనే షార్ట్ ఫిల్మ్కు నేషనల్ అవార్డు రావడం, తర్వాత యాక్టర్గా కమీడియన్గా జబర్దస్త్లోకి ఎంటర్ అవ్వడం జరిగిందట. ఒకానొకసారి మెగాస్టార్ చిరు జబర్దస్త్ షోలో ఆర్పి నటన తనకెంతో ఇష్టమని కూడా అన్నాడు. అయితే ఆర్పి మెమరబుల్ మూమెంట్ మాత్రం తనకు తిండి కూడా సరిగా తినే డబ్బులు లేని టైంలో హాస్య నటుడు బ్రహ్మానందం భోజనానికి పిలవడమేనట.